పాడి పంట అంటుంటారు. ముఖ్యంగా చాలామంది వ్యవసాయ అనుబంధ రంగాలపై ఆధారపడి రైతాంగం జీవనం సాగిస్తున్నారు. ఈ జీవాలలో ముఖ్యంగా వేసవిలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ జీవాలలో పునరుత్పత్తి మరియు గొర్రె పిల్లల యాజమాన్యం ఏ విధంగా చేపట్టాలి ఇత్యాది అంశాల గురించి తెలియజేయడానికి మరిపుడి పశు వైద్యాధికారిని Dr J శ్రావణి గారు మన ముందున్నారు. వారి ద్వారా తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్కారం అండి.
మేడం, మరి ముఖ్యంగా చూస్తే ఇవాళ చాలామంది కూడా వ్యవసాయ అనుబంధ రంగాలైనటువంటి ఈ పశుపోషణ మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. ముఖ్యంగా గొర్రెలు, మేకలు పెంచుకొని వాటి ద్వారా కూడా లాభాలు ఆర్జిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే ఈ గొర్రెల్లో, మేకల్లో పునరుత్పత్తి ఏ విధంగా ఉంటుంది, యాజమాన్యం ఏ విధంగా మరి చేపడితే మంచి లాభాలు ఆర్జించడానికి అవకాశం ఉందంటారు?
సాధారణంగా జీవాలు ఈనిన తర్వాత వాటి పిల్లల్ని 3 నుండి 4 మాసాల వరకు తల్లి దగ్గర పాలు త్రాగనిస్తుంటారు. తద్వారా పాల దిగుబడి తగ్గి ఒత్తిడితో గొర్రెలు బలం పుంజుకోలేవు. కాబట్టి అవి ఎదకు రావు. అందువలన చూడు కట్టడం ఆలస్యం అవుతుంది. కాబట్టి 2 నుండి 3 మాసాల వయసు నిండగానే గొర్రె పిల్లలను పాలు త్రాగించడం మాన్పించాలి. జీవాల్లో ఎదకాలం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. గొర్రెలు కాలానుగుణంగా ఎదకొస్తాయి. సంవత్సరంలో 2 సార్లు ఎదకొస్తాయి. 70 నుండి 80% గొర్రెలు వర్షాకాలంలోనూ, 5 నుండి 10% గొర్రెలు శీతాకాలంలోనూ, వేసవిలో 15 నుండి 20% గొర్రెలు ఎదకు వస్తాయి. గొర్రెల్లో ఎదకాలం 24 గంటలు ఉంటుంది. ఎదకు ఎదకు మధ్యకాలం 19 నుండి 20 రోజుల వరకు ఉంటుంది. ఎదలో ఉన్నప్పుడు లక్షణాలు ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు నేను మీకు వివరిస్తాను. చికాగ్గా ఉండడం, తోక తరచూ కదిలిస్తుండడం, తరచుగా మూత్రం పోయడం, మేత సరిగ్గా తీసుకోకపోవడం, అరుస్తుండడం, పోతు కోసం వెంపర్లాడుతుండడం, యోని ఉబ్బి గర్భాశయ ద్రవాలు స్రవిస్తూ ఉండడం జరుగుతుంది. ఈ లక్షణాలు ప్రారంభమైన 10 నుండి 12 గంటల తర్వాత, అంటే ఎద చివరి దశలో పొట్టేలు ఆడజీవాన్ని జతపరిస్తే ఎక్కువ శాతం జీవాలు చూడు కడతాయి. చూడి కాలం గొర్రెల్లో 145 నుండి 155 రోజుల వరకు ఉంటుంది. గొర్రెలు చూడి కట్టాయి అని ఎలా తెలుసుకోవాలి? చూడి కట్టడం వలన వచ్చే లక్షణాలేంటో చూద్దాం. ఎదకు రాకపోవడం, చురుకుదనం లోపించడం, పాల ఉత్పత్తి తగ్గడం, పొట్ట పరిమాణం పెరగడం, ఇటువంటి లక్షణాల ద్వారా అవి చూడు కట్టాయని సులువుగా గుర్తించవచ్చు. అదేవిధంగా గొర్రెల్లో పిండాభివృద్ధి చివరి 2 మాసాల్లో ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీటికి చివరి 2 నెలల చూడి కాలంలో పశుగ్రాసాలకు అదనంగా 150 నుండి 200 గ్రాముల దానాను మేపడం వలన బలమైన పిల్లలను ఈని ఎక్కువ పాల ఉత్పత్తితో పిల్లలు ఏపుగా పెరగడానికి దోహదపడుతుంది. మరియు పిల్లల్లో మరణాల సంఖ్యను కూడా తగ్గించవచ్చు. చూళ్ళో ఉన్న గొర్రెలను మంద నుంచి వేరు చేసి జాగ్రత్తగా పెంచాలి. వీలైనంత వరకు మందలోని పొట్టేళ్లతో కలవకుండా జాగ్రత్త పడాలి.
మేడం, మరి ముఖ్యంగా ఇవాళ గొర్రె పిల్లలు చాలా వరకు కూడా పుట్టిన వెంటనే చనిపోవడం జరుగుతూ ఉంది. ఈ పుట్టిన వెంటనే ఈ మరణాల శాతం తగ్గించాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
గొర్రెల పెంపకం లాభదాయకంగా ఉండాలంటే పిల్లలు పుట్టిన వెంటనే శాస్త్రీయ పద్ధతిలో యాజమాన్య పోషణ మరియు ఆరోగ్య పరిరక్షణ చర్యలు చేపట్టాలి. పుట్టిన వెంటనే గొర్రెపిల్ల ముక్కు మరియు నోటి దగ్గర ఉండే పొరను తొలగించి పొడిగుడ్డతో తుడవాలి. బొడ్డు దానంతటా అదే విడిపోని ఎడల 2 అంగుళాల పొడవు వరకు కత్తిరించి అయోడిన్తో శుభ్రపరచాలి. పుట్టిన అరగంటలోపు ముర్రుపాలు త్రాగించాలి. ముర్రుపాలల్లో మాంసకృత్తులు, ఖనిజ లవణాలు, విటమిన్లు మరియు వ్యాధి నిరోధక శక్తినిచ్చే యాంటీబాడీలు అధికంగా ఉంటాయి. పిల్లలను పొడిగా, వెలుతురు మరియు గాలి బాగా ప్రసరించే ప్రాంతాల్లో ఉంచాలి మరియు చలిగాలి నుండి కాపాడాలి.
పాలు మరిచే వరకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? ముఖ్యంగా పాలు మరిచే లోపల అవి మట్టి తినడము, నేలకు మరి నాలుక అంటించడం ఇట్లాంటి చేస్తూ ఉంటాయి కదా. ఈ పాలు మరిచే లోపల ఎలాంటి దానాన్ని అందించాలి, ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
పాలు మరిచే వరకు పిల్లలపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. పిల్లలను తల్లితో పాటు మందతో పంపకుండా కొట్టంలో ఉంచి పెంచాలి. తల్లితో పాటు పంపినట్లయితే అధిక శక్తి వృధా అయ్యి పెరుగుదల తగ్గుతుంది. ఇంటి దగ్గర పెట్టిన పిల్లలను గాలి, వెలుతురు సమృద్ధిగా ఉండే కొట్టంలో తడికలు లేదా పొదలు కట్టి అందులో వదలాలి. వరిగడ్డి పక్కన వేసినట్లయితే వెచ్చగా ఉండి పిల్లలు మట్టి తినకుండా చూడవచ్చు. కొన్ని ప్రాంతాల్లో గంప కింద పిల్లలను కప్పిపెడతారు. ఇలా చేయడం వలన దాని కింద చిత్తడిగా తయారై అమ్మోనియా వాయువు విడుదలై పిల్లలకు శ్వాసకోశ వ్యాధులను కలిగిస్తాయి. అదేవిధంగా చిత్తడిగా ఉన్న ఎడల అంటువ్యాధికారి క్రిములు ఎక్కువగా వృద్ధి చెందే అవకాశం ఉంది. ముఖ్యంగా రక్తపారుడు కలుగజేయు కాక్సిడియా వ్యాధి సోకే అవకాశం ఎక్కువ. కాబట్టి పిల్లలను గాలి, వెలుతురు సక్రమంగా ప్రసరించే విధంగా దడి కట్టి అందులో ఉంచడం మంచిది. మందలో తల్లి గొర్రెలను వేరు చేసి మేపుకు పంపిన తరువాత పిల్లలన్నింటినీ పరీక్షించి ఆరోగ్యంగా ఉన్నది లేనిది చూడాలి. నలతగా ఉన్న పిల్లలకు వెంటనే చికిత్స చేయాలి. కొన్ని తల్లి గొర్రెలు పిల్లలకు పాలు సరిగా త్రాగించవు. అలాంటి వాటిని గమనించి తల్లిని పట్టి త్రాగించాలి. ఒకవేళ తల్లి దగ్గర పాలు తక్కువ అయినట్లయితే పాలు బాగా ఉన్న ఇంకొక తల్లి గొర్రె దగ్గర త్రాగించాలి.
మేడం, మరి పుట్టిన వెంటనే చాలా జాగ్రత్త తీసుకుంటేనే పిల్ల చనిపోకుండా ఉండేదానికి అవకాశం ఉంది. ముఖ్యంగా పాలతో పాటు పిల్లలకి, చిన్నపిల్లలకి అంటే గొర్రె పిల్లలు కానీ మేక పిల్లలు కానీ ఈ పిల్లల పోషణ ఏ విధంగా చేపట్టాలంటారు?
గొర్రె పిల్లల్లో పెరుగుదల మొదటి 3 మాసాల్లో ఎక్కువ, అంటే రోజుకు దాదాపు 150 గ్రాముల వరకు ఉంటుంది. ఇలా అధిక పెరుగుదల ఉన్న గొర్రె పిల్లలే ముందు ముందు కూడా ఏపుగా పెరిగి రైతు సోదరులకు లాభాలను ఆర్జిస్తాయి. కావున పాలను మరిచే వయసు వరకు తల్లిపాలకు అదనంగా పోషణ కూడా ఇవ్వాలి.
గొర్రె పిల్లలను తల్లుల నుండి 3 మాసాలకు వేరు చేసి దడిలో ఉంచి పెంచాలి. పిల్లల దడిలో వేప కొమ్మలు వ్రేలాడ కట్టినట్లయితే పిల్లలు నిదానంగా ఆకులు తింటూ అవి జీర్ణించుకోవడానికి అలవాటు పడతాయి. అదేవిధంగా సులువుగా జీర్ణమయ్యే పిల్లల దానాను తొట్టిలో ఉంచినట్లయితే పిల్లలు దానాకే అలవాటు పడతాయి. పిల్లలకు ఇచ్చే దానా సులువుగా జీర్ణమై అధిక శక్తిని మరియు కావాల్సిన ఇతర పోషక పదార్థాలను పిల్లలకు సమకూరుస్తుంది. గొర్రె పిల్లలకు ఇచ్చే దానా ఆయా ప్రాంతాల్లో లభించే ముడి సరుకులను ఉపయోగించి రైతు సోదరులు ఇంటి దగ్గరనే తయారు చేసుకోవచ్చు. ఖనిజ లవణ మిశ్రమ ఇటుకలను పాకల్లో వ్రేలాడదీయాలి. బాహ్య పరాన్న జీవులను అరికట్టాలి. 3 నెలల వయసు వచ్చిన తర్వాత గొర్రె పిల్లలు ఘనాహారం తిని జీర్ణించుకునే శక్తి వస్తుంది. అప్పుడు గొర్రె పిల్లలను తల్లి నుండి వేరు చేసి ఒక మందగా మేపాలి. ఈ వయసులో గొర్రె పిల్లలను దాదాపు 8 గంటల సేపు బయట మేతకు పంపుతూ ఉదయం లేదా సాయంత్రం 150 గ్రాముల దానా లేదా అవసరం మేరకు వేరుశెనగ, ఉలవ, కంది, శనగ, మినుము లేదా పెసరపొట్టు మేపినట్లయితే 6 నెలల వయసు వచ్చేటప్పటికి దాదాపు 18 నుండి 20 కిలోల బరువు పెరిగి మార్కెట్లో మంచి ధర పలకగలదు. శుభ్రమైన గాలిని ఎల్లవేళలా ప్రసరిస్తూ ఉండాలి. 2 వారాల వయసు తర్వాత మొదటిసారి నట్టల నివారణ మందు తాగించాలి. నట్టల నివారణ మందు త్రాపినప్పుడు ఊపిరితిత్తుల్లోకి మందు పోకుండా జాగ్రత్తగా త్రాపవలెను. నట్టల నివారణ మందు త్రాగించిన 10 నుండి 15 రోజుల వ్యవధిలో చిటుకు వ్యాధి టీకా మందు ఇవ్వాలి. తరువాత నెల రోజులకు బూస్టర్ డోస్ టీకా ఇవ్వవలసి ఉంటుంది. చిటుకు వ్యాధి టీకా ఇచ్చిన 30 రోజుల తర్వాత బొబ్బ రోగానికి టీకా మందు ఇవ్వవలసి ఉంటుంది. ఈ గొర్రె పిల్లల్లో 3 నుండి 5వ రోజు వరకు పారుడు మరియు ఊపిరితిత్తుల నెమ్ము నిరోధించడం కోసం యాంటీబయోటిక్ పొడి 2 నుండి 3 మిల్లీగ్రాములు ఇవ్వవలసి ఉంటుంది. అదేవిధంగా 7 నుండి 10వ రోజు వరకు అజీర్ణం కొరకు లివర్ టానిక్ 3 నుండి 5 మిల్లీలీటర్లు ఇవ్వవలసి ఉంటుంది. తరువాత 14వ రోజు నట్టల నివారణ మందు ఆల్బెండజోల్ 2 మిల్లీలీటర్లు త్రాగించాలి. రెండవ నెల వచ్చినప్పుడు చిటుకు వ్యాధి టీకా వేయించాలి. మూడవ నెలలో నట్టల నివారణ మందు ఫెన్బెండజోల్ 3 మిల్లీలీటర్లు అందించాలి. అదేవిధంగా మూడో నెలలో బొబ్బ రోగం టీకా కూడా వేయించాలి. నాలుగవ నెలలో PPR టీకా వేయించాలి. ఆరవ నెలలో మరియు 9వ నెల మరియు 12వ నెలలో నట్టల నివారణ మందు క్రమం తప్పకుండా తాగించాలి. ఈ టీకాలన్నీ ప్రభుత్వం వారు పశు వైద్యశాలల ద్వారా అందుబాటులోకి తెచ్చారు. కాబట్టి గొర్రెల కాపర్లందరూ స్థానిక పశు వైద్యాధికారిని కలిసి గొర్రెలకు కాలానుగుణంగా టీకాలు వేయిస్తే మంచిది. ఈ శాస్త్రీయ పద్ధతులు పాటిస్తూ గొర్రె పిల్లలను పెంచినట్లయితే పెరుగుదల బాగా ఉంటుంది. అలాంటి పిల్లలే ముందు ముందు బాగా పెరిగి అధిక లాభాలను సమకూర్చి పెట్టగలవు.
మేడం, మరి మంద బాగా అభివృద్ధి చెందాలి అంటే, నాణ్యమైన జాతిని మనము పెంచుకోవాలి అంటే అందులో విత్తన పొట్టేలు మీద ఆ మంద యొక్క జాతి అభివృద్ధి అనేది ఆధారపడి ఉంటుంది. ఈ విత్తన పొట్టేలుని ఏ విధంగా ఎంపిక చేసుకోవాలి? ఎలాంటి పొట్టేలుని ఎంపిక చేసుకుంటే మంచి మందను అభివృద్ధి చేసుకునే దానికి అవకాశం ఉందంటారు?
జీవాల పెంపకంలో విత్తనం పొట్టేలు ప్రాముఖ్యత ఎంతో ఉంది. విత్తనం పొట్టేలును బట్టి మంద అభివృద్ధి 50% ఆధారపడి ఉంటుంది. అందుకే విత్తనం పొట్టేలును మందకు సగం బలం అని అంటారు. ఒక విత్తన పొట్టేలు ద్వారా సంవత్సర కాలంలో 50 నుండి 70 పిల్లలు జన్మించే అవకాశం ఉంటుంది. కాబట్టి నాణ్యమైన పొట్టేలును ఎంపిక చేసుకోవడం చాలా అవసరం. శ్రేష్టమైన పొట్టేలు మందలో ఉండడం వలన కలిగే లాభాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. విత్తన పొట్టేలు శ్రేష్టమైన జాతి లక్షణాలు కలిగి జీవకళతో చురుగ్గా, బలిష్టంగా, మగతనం ఉట్టిపడేలా ఉండి లైంగిక ఆసక్తి ప్రదర్శిస్తూ ఉండాలి. శరీరం దృఢంగా, పుష్టిగా ఉండి కళ్ళు మెరుస్తూ ఉండాలి. కాళ్ళు బలంగా, గిట్టలు చక్కగా ఉండాలి. ముఖ భాగంపై వెంట్రుకలు ఉండకూడదు. వృషణాలు రెండు ఒకే పరిమాణంలో ఉండి వెనుక కాళ్ల మధ్యలో సరిసమానంగా ఇమిడి ఉండాలి. శరీరానికి దగ్గరగా ఉండాలి. వదులుగా వ్రేలాడకూడదు. పొట్ట లోపల వృషణాలు ఉండే పొట్టేలను ఎంపిక చేసుకోకూడదు. ఏకవృషణం ఉన్న పొట్టేలను కూడా కొనుగోలు చేయరాదు. మరి ఎలాంటి పొట్టేలను మనం ఎంపిక చేసుకోవాలి? 2 నుండి 4 పళ్ళు వేసిన పొట్టేలను ఎంపిక చేసుకోవాలి. కవల పిల్లలను కని సంతతి నుండి పుట్టిన పొట్టేళ్లను ఎంపిక చేసుకోవాలి. వైద్య పరీక్షలు నిర్వహించి విబ్రియోసిస్, బ్రూసెల్లోసిస్, లెప్టోస్పైరోసిస్ మొదలగు సుఖ వ్యాధులు లేని పొట్టేళ్లను ఎంపిక చేసుకోవాలి. తమ ప్రాంతానికి అనువైన జాతిని మాత్రమే ఎన్నుకోవాలి. సాధారణంగా విత్తనం పొట్టేలు కొరకు మందలో పుట్టిన ఒక మగ పిల్లనే విత్తనం పొట్టేలుగా జీవాలు పెంపకదారులు వినియోగిస్తుంటారు. ఇది సరైన పద్ధతి కాదు. అనువంశిక అంతర్గత జన్యులోపాలతో చాలా నష్టాలు కలుగుతాయి. స్వంత రక్త సంబంధం నుండి పుట్టిన పిల్లలు బలహీనంగా, అవిటిగా, సంతానోత్పత్తికి పనికి రాకుండా జన్యుపరమైన లోపాలతో ఉంటాయి. కాబట్టి పొట్టేలును ఖచ్చితంగా వేరే మంద నుండి తీసుకురావాలి. మరియు ప్రతి సంవత్సరం విత్తనం పొట్టేలును మారుస్తూ మంద అభివృద్ధికి మీ ప్రయత్నం చేయాలి. ఈ విధంగా విత్తనం పొట్టేలును ప్రతి సంవత్సరం మారుస్తూ వేరే మంద నుండి తీసుకొస్తూ మంచి మేలు జాతి గొర్రె పిల్లలను పొంది తద్వారా లాభం పొందవచ్చునని గొర్రెల కాపర్లకు తెలియజేస్తున్నాను.
జీవాలలో పునరుత్పత్తి మరియు గొర్రెలు మేకల్లో ఎట్లాంటి యాజమాన్యం ఆచరిస్తే మంచి నాణ్యమైన జాతిని అభివృద్ధి చేసుకోవచ్చు, అదేవిధంగా విత్తన పొట్టేలు ఎంపికలో ఎలాంటి మెలకువలు పాటించాలి ఇత్యాది అంశాల గురించి చక్కటి విషయాలు తెలియజేశారు. రైతు సోదరులకు నమస్కారం మేడం.
నమస్కారం అండి.